సుమారుగా 79,887 పెన్షన్లు, 80,000 పెన్షన్లు ఇస్తామని చెప్పి జీవో ఇచ్చారు. జీవో ఇచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయని ప్రభుత్వం ఏదైనా ఉందంటే మొట్టమొదటి ప్రభుత్వం పెన్షన్ జీవో ఇచ్చి 1వ తారీఖు పెన్షన్లు వస్తాయని చెప్పి. ఇంకో విచిత్రం చెప్పాలా? ఇంకో విచిత్రం, సాక్షాత్తు దానికి సంబంధించిన మంత్రి పత్రికా సమావేశం పెట్టి మేము వచ్చి ఇగో ఇన్ని పెన్షన్లు ఇచ్చేస్తున్నాం రేపు 1వ తారీఖు నుంచి, ఇంతమంది అందరికీ బ్యాక్లాగ్ పెన్షన్లు అన్ని కూడా ఎవరైతే భర్తలు చనిపోయారో దాని భర్తలకు సంబంధించిన వీడియో పెన్షన్, స్పోర్ట్స్ పెన్షన్ అన్ని ఇస్తున్నామని చెప్పి సాక్షాత్తు మంత్రి పత్రికా సమావేశం పెట్టి విజయనగరంలో. పాపం ఆయన పెట్టిన పత్రికా సమావేశం ఇంప్లిమెంట్ కాలేదు, ఎక్కడ కూడా ఆచరణ రాలే. అంటే అలాంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఉంది. ఇవన్నీ ప్రజల్లో తీసుకెళ్లే సమయం ఇంకా ఆసన్నమైంది. మరి ఇప్పటి నుంచి మనం ప్రజల్లో తీసుకెళ్లాలా, ప్రజల్లోకి వెళ్ళాలా, ప్రజల తరపునే మనకు అధికారం ఇస్తే ప్రజలకు మంచి పని చేయడానికి అధికారాన్ని వాడాం. ఇవాళ ప్రతిపక్షాలు అంటే ప్రజల తరపున పోరాటం చేయడానికి మనం తప్పకుండా మరి అధికార పక్షాన్ని మరి ఒత్తిడి చేసే విధంగా, ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసే విధంగా మనం కార్యక్రమాన్ని చేయాలి. కాబట్టి దీంట్లో అందరం కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ ఇంకా ఎవరైనా ఒకరిద్దరు హాజరు కాని గ్రామంలో ఉందంటే అందరం కూడా బయలుదేరి మరి ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కార్యక్రమం విజయవంతం చేయాల్సిన బాధ్యత మన పట్ల ఉంది. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా మరి చీపురుపల్లిలో మనం ఓటమి చెందిన, మనం ఓటమి మనల్ని కొంగదీసిన, ఎందుకంటే మల్నాటి ప్రాంతంలో మనం ఓటమి చెందడం అంటే అది మనం ఏనాడు కూడా కళ్ళలో కూడా ఊహించలేనిది, మనం జీర్ణించుకోలేని సబ్జెక్ట్. అయినప్పుడు కూడా ప్రజా తీర్పుని మనం శిరసావహించవలసిందే. ప్రజా తీర్పుని మనం అందరం కూడా ఎక్కడ లోపాలు జరిగాయి, ఎక్కడ పొరపాటు జరిగింది, ఆ పొరపాటును సమీక్షించుకొని గ్రామ స్థాయి నుంచి కూడా మళ్ళీ పార్టీని బలోపేతం చేసే విధంగా ఇప్పటికే కమిటీలన్నీ వేసుకున్నాం. మరి జిల్లా స్థాయి కమిటీని వేసాను, మరి మీ అందరికీ తెలుసు. మండల కమిటీలన్నీ కూడా మండల పార్టీ అధ్యక్షులు కమిటీలు తయారు చేస్తున్నారు, ఇప్పటికే పూర్తి చేశారు. అలాగే నియోజకవర్గ స్థాయి అనుబంధ సంఘాల